ఎటూ కదలకుండా లక్షలు గెలుచుకున్న కోడి. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కోడి పందాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. లక్షలు గెలుచుకున్న కోడి ఇదే. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కోడి పందాలు, చికెన్ బెట్స్ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈ కోడి పందాల్లో క్షణాల్లోనే కొంతమంది లక్షాధికారులుగా మారిపోతుండగా కొందరు తమ సంపదను కోల్పోతున్నారు. అయితే ఈ కోడి పందెంలో నిలిచిన కోళ్లల్లో ఏది నిలబడి ఉంటే ఆ కోడి విజయం సాధిస్తుంది. దీంతో ఆ కోడిపై పందెం కాసిన వారికి రెట్టింపు డబ్బులు వస్తాయి. అయితే ఈ కోడి పందాలకు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. పందెంలో నిలిచిన నాలుగు పుంజుల్లో ఒకటి ఎటూ కదలకుండా, ప్రత్యర్థి కోళ్లపై దాడి చేయకుండా నిలబడి ఏకంగా లక్షల రూపాయలను గెలుచుకుంది. ఆ వీడియోలో గ్రూప్ కోడి పందాల్లో భాగంగా నాలుగు పుంజులను ఒకేసారి బరిలో ఉంచారు. దీంతో ఓ మూడు కోళ్లు మాత్రం భీకరంగా ఫైట్ చేయగా ఒక కోడి మాత్రం ఎటూ కదలకుండా అక్కడే ఉండిపోయింది. మరో ప్రక్కన మూడు కోళ్లు తీవ్ర గాయాలతో ఒక్కొక్కటిగా కింద పడిపోయాయి. దీంతో చివరికి ఎటూ కదలకుండా నిల్చున్న కోడి విజయం సాధించి లక్షలు గెలుచుకొని తనపై బెట్ పెట్టిన వారికి కాసుల పంట పండించింది. దీంతో ఆ కోడిపై సోషల్ మీడియాలో ట్రోల్స్ మొదలవ్వగా మెజారిటీ నెటిజన్లు గొడవలు జరిగినప్పుడు ఏమీ చేయకపోవడమే ఉత్తమమైన మార్గం అని అనడానికి ఇది ఒక నిదర్శనం అని రాసుకొచ్చారు. మరికొందరు ఫైవ్ స్టార్ చాక్లెట్ యాడ్ను గుర్తు చేశారు. సర్వే జనా సుఖినో భవంతు.